నిమ్మకాయ ఇది పెద్దగా ఉందట.
ఈ రెండే సేమ్ సైజ్ కానీ డిజైన్ వేరే వేరే లాగుంది.
ఆ, ఇది ఉతికితే కొంచెం ఉందని ఇది తీసుకున్నా దోశలకి ఎరుపుంది.
కాదు, ఇది కొంచెం బయట బయట ఉంది, ఇది లోపల ఉంది.
ఆ,
తేప మమ్మీ కరివేపాకు కొంచెం.
అక్కడ అవి ఉంటాయి.
ఏముంటాయి తొండలా? ఏమనో పో, చిన్న గిన్నెలో తీసావా?
ఏమను
ఓకే, నిన్న దోశ పిండి రుబ్బినాం,
కరివేపాకు తెప్పండి.
ఇలా వచ్చిందనమాట పిండి.
కరివేపాకండి
సమ్మర్ కాబట్టి పిండి మంచిగా పర్మెంట్ అవుతుంది అనమాట.
రెండు కట్టల
ఇది చాలా బాగా వచ్చింది. దీంట్లో ఏం వేయలేదు మేము, మెంతులు కూడా వేయలేదు కదా, మెంతులు మర్చిపోయింది, అన్నం కూడా వేయలేదు, ఏం వేయకుండా ఓన్లీ మినప్పప్పు ఎక్కువ వేసామన్నమాట.
అవి అక్కడే ఉన్నాయిరా. అసలు నేనే వస్తానా?
ఏది కరెంట్ పోయిందా?
నేను లాలీపాప్ తినలే కదా.
ఫస్ట్ మిక్స్ చేయి.
పెద్దమ్మ తీసి నేను తీసిస్తారా? వద్దు, నేను తీసిస్తా.
తింటావా? టిఫిన్ చేసినాక తింది, ఇప్పుడు వద్దు, పరిగడుపున తినకూడదు, ఓకేనా?
వద్దు వామ్మో,
చూడండి ఇంత గ్యాప్ ఉంది, పిండి అంతగానే పోయింది. నేను వీడియో స్టార్ట్ చేయంగానే కరెంట్ పోయింది, లైట్ పోయింది. లేదా బయట కూడా ఎవరికి
ఇది కదా నాకు ఇప్పుడు అనుకో.
లేకపోతే దీంట్లో పోయి ఇంకా వచ్చింది. వంచిపోయారు అది గిన్నెతో దాని నిండా పట్టింది. గిన్నె వంపు ఎట్లా ఇది అంచులు తోడుస్తాంగా చాలు.
నేను ఇప్పుడు అర్పి అర్పి
దీంట్లో ఉప్పు వేసుకుందాం. జాడి ఎక్కడుందో మరి, మంచినీళ్ళు. ఇది కొబ్బరి చట్నీ కోసం కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ పక్కన పెట్టాను. ఇవన్నీ ఒకసారి వేయించుతాను. యాక్చువల్గా అయితే బయట అయితే మనకి ఇది వేయించరు అనమాట, పచ్చిదే కొబ్బరి వేసి మిక్సీ పట్టేస్తారు. కాకపోతే మనం కొంచెం వేయించుకుందాం. ఆయిల్ వేసేసి జీలకర్ర కూడా వేసి వేయించాలన్నమాట. తెచ్చావా కరివేపాకు? దీవెన్ బాబు కరివేపాకు తీసుకొచ్చిండు. జీలకర్ర వేసాను. ఇప్పుడు ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేస్తాను.
అమ్మ ఇట్లా ఈజీగా అనొచ్చా? కానీ
ఇప్పుడు కాదు తాలింపులోకి నేను తెమ్మనింది.
ఇదేంటి తాలింపే కదా.
ఇది మా ఇంట్లో చెట్టు ఉందన్నమాట, అందుకే ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నాను. మా దీవెన్ బాబు తెంపుకొచ్చాడు. అండి దోశ పిండి అయితే కలిపేసాను. నెక్స్ట్ ఇంకా దోశ వేయాలి. ఈలోపు కొబ్బరి అవన్నీ ఫ్రై చేసి పెట్టా, చల్లారుతుంది. అది మిక్సీ పట్టేసరికి మనం తాలింపు కూడా వేసేసుకుందాం. ఆవాలు లేదు దగ్గర అయితే ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను.
ఓకే అండి, దోశ అవుతుంది. మేము రైస్ వేయలే కదా, అందుకే కలర్ కొంచెం ఇట్లా వచ్చాయన్నమాట. మొత్తానికైతే దోశ వేసేసాను. నెక్స్ట్ ఇంకా కొబ్బరి చట్నీ కూడా అయిపోయింది, తాలింపు అయితే వేసేసాము.
రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. అండి, దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు అర్పిత టేస్ట్ చేస్తుంది అనమాట కొబ్బరి చట్నీ. తీసుకో మమ్మీ.
ఓకే అండి, నిన్న రుబ్బిన పిండిలో కొంచెం మినపప్పు తీసాం కదా, ఎక్కువ అవుతుంది అనేసి దాంట్లో నుంచే కొంచెం గారెలు వేస్తున్నాను. మినపగారెలు, వడలు. వడ రెడీ అయిపోయింది, అలాగే దోశ కూడా రెడీ అయిపోయింది. ఆల్రెడీ దీవెన్ బాబు అర్పిత తినేశారు. దీవెన ఖమ్మం వెళ్ళింది. నెక్స్ట్ ఇంకా మేమిద్దరం ముగ్గురం తినాలన్నమాట. ఇప్పుడు వడ అయిపోయింది. నువ్వు తినవా?
అమ్మో నాకు అంత అంత వాటర్ ఇవా కాదు అంత చట్నీ కావాలి.
నువ్వు చెమ్మి ఇక్కడ ఉంది.
ఎట్లేదు మమ్మీ? ఇటు
ఎట్లుండి, మంచిగా ఉన్నాయా? సోడా ఉప్పు అయిపోయినా బాగానే ఉంటుంది. టేస్ట్ చేయవాడా
సుధాకర్ ఎవరు?
అది కంపెనీ.
కంపెనీ.
తినుపో వడ, ఒక ముక్క టేస్ట్ చేయి.
కాలుతుంది.
అన్నయ్య గాళ్ళు బాగుందా దీవెన్?
అమ్మ తిన్న తర్వాత ఎగిరిన తర్వాత తిన్న తర్వాత ఎగిరితే వార్నింగ్ అవుతుందా?
ఎగరొద్దు, ఊగొద్దు, వామిటింగ్స్ అయితే.
ఆగమ్మా, ఒక నిమిషం ఆగు.
దూకొద్దు, ఊగొద్దు, ఎగరొద్దు,
నేను చెప్పేది ఒక్క నిమిషం. తిన్న తర్వాత ఎగరొద్దు కదా, ఊగదు కదా అనిపిస్తుంది. తిని తినుకుంటూనే ఊగుతుంది, తిన్న తర్వాత కూడా ఊగుతుంది.
వద్దు. ఉట్టిగా అట్లా కూర్చో, ఊగొద్దు, కడుపులో తిప్పుతుంది.
నేను కూర్చున్నప్పుడు అది ఊగుతుంది.
ఓకే
నువ్వు ఊపితే
ఓకే అండి, పచ్చట్లో అయితే మెంతిపిండి అలాగే వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి దీన్ని. మిక్స్ చేసుకొని దోసపిండ పడదు బాగా వస్తున్నా.
అమ్మ నేను మిక్సీ పడతా.
కాకపోతే దీన్ని ఎక్కువసేపు బాగా కుక్ చేసుకోవాలి, పచ్చివాసన లేకుండా ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టాలన్నమాట గోంగూరకి. ఓకే అండి, మెంతిపిండి వెల్లుల్లిపాయ పేస్ట్ చేసాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం మూత పెట్టుకొని ఒక నైట్ మొత్తం ఇలా ఉంచాలి. ఈవినింగ్ చేస్తే నైట్ మొత్తం ఉంచాలి, మార్నింగ్ చేస్తేనేమో డే అంతా ఉంచి నైట్ టేస్ట్ చేయాలన్నమాట. వేసిన మెంతిపిండి వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం పచ్చడి బాగా పట్టాలి, కారం కూడా ఊరుతుంది అనమాట, ఎందుకంటే డైరెక్ట్ మిర్చి వేసాం కాబట్టి. పని చేయాలి ఇద్దరు. అండి బిర్యానీకి అయితే అన్ని రెడీ అవుతున్నాయి.
పాక మంచిగా తగ్గిపోయి
దాంట్లో ఏం సరిపోయిద్దా? ఇంకా లే వెడల్పి లేవా? దాంట్లో సరిపోయిద్దా? కేజీ బియ్యం కేజీ అన్నం సరిపోయిద్దంట, చూడాలి.
అవునా?
అయిద్దా కేజీ అన్నం కేజీ చికెను?
రెండు కేజీలు అబ్బా. పెద్ద చేస్తున్నా.
అన్నం ఎంత అయిద్దో మరి, బియ్యం అవి పాత బియ్యమేగా.
ఎందుకు ఒక గిలాసు మళ్ళీ చేస్తానే అంటే
హౌస్ మీద ఉన్న బకెట్లో పోసుకోద్దురా కొన్ని మామిడి పళ్ళు దాంట్లో వేద్దాం.
ఉన్నాయి అలా కొన్ని చాలు.
ఈ మామిడికాయలు మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు అనమాట. పొడుక్కాయలు ఇవి, తీయగుంటాయో ఎట్లుంటాయో తెలీదు, పంపించారు. ఒకటి కడుక్కొని టేస్ట్ చేయదు ఈయన.
అది పాడైందా? ఇది మంచి ఇది
అది అది
కట్ చేయాలనుకుంటా. అది మంచిగానే ఉంది. ఆ రెండు కట్ చేయాలి.
కొడుకేసేయాలి
ఒకటి మంచిగా కడుక్కొని తిను, టేస్ట్ తిను.
ఏది ఏది తిను?
ఏదో నీ ఇష్టం వచ్చింది.
చెప్పు అంటే ఇది తింటా. ఇది ప- ఇది ఇది పచ్చి కదా?
పచ్చిగా ఉంది, నీకు టేస్ట్ ఎట్లా తెలుస్తుంది అది?
అది తీసుకో.
పీచుకాయ కదా, టెంక దీవెనాకి.
ఇగో ఇటు తినకాకు, ఇటు తినకాకు, మధ్యం తిను. అటుకోస ఇటుకోస తినకాకు, మధ్యం తిను.
కెమెరా ఏంటి మమ్మీ కలర్ షేడ్స్ షేడ్స్ వస్తున్నాయి.
తీయకుందా?
ఎట్లుంది? స్వీట్ ఉందా?
తెలియదు తినాలి.
బాగుందా బాగాలేదా?
అట్టే చుట్టు తిను, అట్టే చుట్టు తిను.
పండు వాసన వస్తుంది కదా, స్వీట్ స్మెల్.